అండి. చిన్న చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఇలా తలలన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కొంచెం గరుకు ప్లేస్ ఉంటుంది కదా, దాని మీద గరుకు రాయి మీద రుద్దాలన్నమాట. చూడండి, మాకైతే ఇక్కడ అవైలబుల్ ఉంటుంది, అందుకనే ఇక్కడ వేసేసి రుద్దేస్తాను. ఇలా రుద్దితే దాని మీద ఉన్న పొలుసంతా పోతుంది. ఒకవేళ ఇలా వీలు కాకపోతే చాకు పెట్టేసి ఇలా అంటే పోతుంది అనమాట. ఆల్రెడీ ఇది రుద్దేటప్పటికే పోయింది. చూడండి ఎలా వెళ్తుంది. ఇలా కింద అయితే చాలా బాగా క్లీన్ అయిపోతాయి. అలానే విడిగా చేయాలి అనుకుంటే చాకుతో ఇలా గీకేస్తే పులుసు అంతా పోతుంది. ఒక 2-3 సార్లు కడుక్కోవడమే. చూడండి ఎంత క్లీన్గా చాలా బాగున్నాయి. చూడండి నీట్గా క్లీన్ అయిపోయింది. చిన్న చేపల కూర చేయడానికి కొంచెం నూనె, చేపల కూర కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. చూడండి పచ్చిమిర్చితోటే చేయడం అనమాట. చూడండి ఇలా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొన్ని పొడుగ్గా కొన్ని చిన్న పొట్టిగా ఉన్నాయి. ఎందుకంటే పెద్ద చేపల కూరలకి పొడుగ్గా కోసాము, అందులో ఎక్కువైనాయని ఇందులో వేస్తున్నాం. అందుకనే కొంచెం పొడుగ్గా కొంచెం సన్నగా ఉంది. చూడండి వేగుతున్నాయి కదా. ఈలోపు మనం చేపలు రెడీ చేసుకుందాం. చూడండి చేపలు అయితే ఇందాక చేయించాను కదా, అలాగే క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తాయి. కనిపించడం కాదు, నీట్గా కూడా ఉంటాయి. ఒక్కొక్కళ్ళు చేపలు నీట్ అవ్వలేదని చెప్పేసి అనుకుంటారు కదా, అలా ఏముండదు. ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నాయి. చూసారా, మగ్గిపోయింది. ఇప్పుడు ఈ చేపలు వేసేసుకుందాం. వేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పితే ముక్కలు అయిపోతాయి కదా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఎవరి స్టైల్ వాళ్ళదే కదా, ఎవరు పెద్దవాళ్ళు నేర్పినట్టు వాళ్ళు చేస్తారు. ఈ మధ్య యూట్యూబ్లో వచ్చిన తర్వాత అన్నీ నేర్చుకుంటున్నారు పిల్లలైనా. చూడండి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. నాకైతే చిన్న చేపల కూర చాలా ఇష్టం, పెద్ద చేపల కూరలో తల ఇష్టం. మీకేమి ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చూడండి, కూర అయితే భలే స్మెల్ వస్తుంది. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసుకున్నాం. ఎందుకంటే ఇది అంట ఎగర పెట్టాలి కదా చింత చేపల పులుసు. పులుసు అంటే కూడా పులుసు కాదు, కొంచెం చింతపండు ఒక ఇదిగోండి. ఎంత చింతపండు అంటే ఒక కుంకుడుకాయ అంత చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. చూడండి, ఇంకా దీనిలో మసాలా అలా ఏమీ అవసరం లేదు. ఈ కూర అయితే బాలింతరాలు తింటే పాలు పడతాయి అంటారు. కారం వేయకుండా పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా, కారానికి తగ్గట్టు కొంచెం కారం వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం కలర్గా కనిపించింది అంతే. అందుకని కొంచెం కారం, జస్ట్ ఒక చిటికెడు. చూడండి, కొంచెం వేసాను కదా కారం. ఇప్పుడు ఈ కుంకుడుకాయ ఎంత చింతపండు పులుసు పోసేసుకున్నాం. అంటే కుంకుడుకాయ ఎంత చింతపండుతో పిండిన పులుసు అనమాట. ఒక నిమ్మకాయ సైజు అనుకోండి. పోసేసుకొని అంట ఎగరనిద్దాం అంతే. చిన్న చేపల కూర రెడీ అయిపోతుంది. మజ్జిగతో కూడా చేస్తారు ఈ చిన్న చేపల కూర. ఈసారి అది చూపిస్తాను. చూడండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. మీరు ఇలా చేసుకోండి ఒకసారి, బాగుంటుంది.